తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం గంటవారిగూడెంలో స్వయంభూగా వెలిసిన శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భాగంగా రెండవ రోజున వెయ్యి మంది మహిళా భక్తులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహించడం ద్వారా గ్రామం మొత్తం ఆధ్యాత్మిక శోభతో జై హనుమాన్ నామస్మరణతో మారుమ్రోగింది. ప్రతి ఏటా శివరాత్రిని పురస్కరించుకొని స్వయంభూగా వెలిసిన శివయ్య సన్నిధిలో లోక కళ్యాణం కోసం ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ తెలిపారు. స్వయంభూగా వెలిసిన పరమేశ్వరుణ్ణి దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి సైతం భక్తులు తరలివస్తుంటారని, కోరిన కోరికలు తీర్చే భోళా శంకరుడిగా ప్రఖ్యాతిగాంచినట్టు ఆలయ కమిటీ పేర్కొంది.
ఈరోజు లోక కళ్యాణార్థం లక్ష హనుమాన్ చాలీసా కార్యక్రమం చేపిస్తున్నాం అండి. సుమారు వెయ్యి మందితో చేపిస్తున్నాం. వెయ్యి మంది కాకుండా పదిహేను వందల మంది జనం వస్తున్నారు. అలాగే ముఖ్యంగా శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. లోక కళ్యాణం, లోక శాంతి గురించి చేస్తున్నాం. అలాగే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం.